కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీకే వందనాలు తండ్రి. సహాయం చేశారు నాన్న, కృప చూపించారు తండ్రి. అందుని బట్టి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. మీ ప్రేమ చేత మీ కృప చేత నన్ను కాచి కాపాడిన విధానాన్ని బట్టి ఎంతగానో వందనాలు తండ్రి. చెప్పబోయే నాకు సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. వినేవారికి అర్థమయ్యే రీతిలో చెప్పడానికి మీ సహాయాన్ని కృపని తోడుగా దయచేయమని కోరుకుంటూ ఈ ప్రార్థన మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. బైబిల్ బేసిక్స్ అనే లెసన్స్లో ఈరోజు మొట్టమొదటి లెసన్ అంటే ఫస్ట్ లెసన్. ఈ ఫస్ట్ లెసన్లో మనం బైబిల్కి సంబంధించిన ఎన్నో బేసిక్స్ని మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా వినే మీరందరూ కూడా చక్కగా బుక్ తీసుకొని ఆ బుక్తో పాటు పెన్ తీసుకొని చక్కగా చెప్పే విషయాలన్నీ కూడా మీరు నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి. మనకు బైబిల్ మీద ఒక అవగాహన రావడానికి కానీ ఒక ఆలోచన రావడానికి కానీ బాగా ఉపయోగపడేవి ఏంటంటే ఈ మెసేజ్లు, ఈ పాఠాలు, ఈ లెసన్స్. కాబట్టి మీరు అందరూ చక్కగా ఒక నోట్బుక్ తీసుకోండి, ఒక పెన్ తీసుకోండి, నేను చెప్పే విషయాలన్నీ కూడా నీట్గా రాసుకోండి. సో బైబిల్ బేసిక్స్లో ఈరోజు లెసన్ 1. ఈ బైబిల్ అంటే ఏంటి అని మనం ఆలోచిస్తే ఈ బైబిల్ అనే పదమండి గ్రీకు పదం నుంచి వచ్చిందండి. గ్రీకు పదం బిబ్లాస్ అనే గ్రీకు పదం నుంచి ఈ బైబిల్ అనే పదం వచ్చిందనమాట. ఇంతకీ ఈ బిబ్లాస్ అంటే అర్థం ఏంటంటే పుస్తకాల సమూహం అని అర్థం అనమాట. అంటే ఒక పుస్తకం ఉందనుకో, దాన్ని పుస్తకం అంటారు. అలా ఒక 100 పుస్తకాలు ఉన్నాయనుకోండి, ఆ 100 పుస్తకాలని కలిపి ఒక పుస్తకంగా తయారు చేసామనుకో, దాన్ని పుస్తకాల సమూహం అంటారనమాట. అంటే బైబిల్ అనేది ఒక పుస్తకాల సమూహం. అంటే ఇందులో 66 పుస్తకాలు ఉంటాయండి. బైబిల్ మొత్తం 66 పుస్తకాలు. ఈ 66 పుస్తకాలని కలిపి ఒక పుస్తకంగా మనం పిలిస్తే దాన్నే బైబిల్ అంటాం. అంటే బైబిల్ అంటే 66 పుస్తకాల సమూహం అని అర్థమండి. ఇది బైబిల్ అంటే. ఇంతకీ బైబిల్ని ఎవరు రాశారు, ఎంతమంది రాశారని మనం ఆలోచిస్తే ఈ బైబిల్ని సుమారు 40 మంది రాశారండి ఈ బైబిల్ని. ఈ 40 మంది కూడా మీరు బాగా ఆలోచిస్తే ఈ 40 మంది ఒక్కొక్క కాలానికి చెందినటువంటి వ్యక్తులు కాదండి. ఈ 40 మంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కాలానికి చెందినటువంటి వారు. మీరు బాగా ఆలోచించాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క కాలానికి చెందినటువంటి వారు 40 మంది బైబిల్ని రాశారు. ఆదికాండం మోషే గారు రాశారు, ప్రకటన గ్రంథం యోహాను గారు రాశారు, మత్తయి సువార్త మత్తయి గారు రాశారు. ఇలా చూసుకుంటే 40 మంది సుమారు రాశారనమాట ఈ బైబిల్ని. 40 మంది కూడా 40 కాలానికి చెందినటువంటి వారు. ఇంకా ఈ 40 మందిలో మనం ఆలోచిస్తే ఈ 40 మందిలో రకరకాల వృత్తులకి చెందినటువంటి వారండి. ఈ 40 మంది కూడా ఒక వృత్తికి చెందినటువంటి వారు కాదు. కొంతమంది రాజులు ఉన్నారు. మనకు అర్థం కావాలంటే దావీదు గారు, సొలొమోను గారు, వీళ్ళిద్దరు రాజులు. ఇంకా కొంతమంది జాలర్లు ఉన్నారు, మత్తయ్య గారు జాలర్లు. ఇంకా మనం ఆలోచిస్తే వ్యవసాయదారులు ఉన్నారు, ఆమోస్ గారు లాంటి వారు. ఇంకా అలాగే మనం ఆలోచిస్తే వ్యవసాయదారులు హబక్కూకు లాంటి వారు. అదేవిధంగా మనం ఇంకా బాగా ఆలోచిస్తే ఇందులో డాక్టర్స్ ఉన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ లోకా గారు అంటే దీంట్లో వ్యవసాయదారులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, సైన్యాధిపతులు అండి, యెహోషువ గారు సైన్యాధిపతులు ఉన్నారు, రాజులు ఉన్నారు, ఇంకా అలాగే చూస్తే జాలర్లు ఉన్నారు. అంటే రకరకాల వృత్తులకి చెందినటువంటి వారు. ఎవరు ఒకే వృత్తికి చెందినటువంటి వారు కాదండి, రకరకాల కాలానికి చెందినటువంటి వారు, అదేవిధంగా రకరకాల వృత్తులకి చెందినటువంటి వారు ఈ బైబిల్ని రాశారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మన టీచరు ఒక పాఠాన్ని రాయమన్నారు, మన టీచరు ఒక అసైన్మెంట్ ఇచ్చారనమాట. ఆ అసైన్మెంట్ ఏంటంటే ల్యాప్టాప్ గురించి రాయమని చెప్పారు. ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా ల్యాప్టాప్ గురించి బుక్లో రాస్తున్నారండి. ఇప్పుడు రాస్తున్నప్పుడు సురేష్ రాసింది రమేష్ రాయలేడు, రమేష్ రాసింది సురేష్ రాయలేడు. అంటే ఇద్దరు కూడా ఒకలా రాయలేరండి. ఒక్కొక్కరు ఆలోచనలు ఒక్కోలా ఉంటాయి, ఎవరు ఒకేలా రాయలేరు. మరి అలాంటిది ఈ 40 మంది రాశారండి బైబిల్ని. 40 మంది రకరకాల కాలానికి చెందినటువంటి వారు. మోషే గారు ఒక కాలానికి చెందినటువంటి వారు, దావీదు గారు ఒక కాలానికి చెందినటువంటి వారు, మత్తయి గారు ఒక కాలానికి చెందినటువంటి వారు. అలాంటిది రకరకాల కాలానికి చెందినటువంటి వారు అయినప్పటికీ వీళ్ళ మధ్య ఎన్నో సంవత్సరాల గ్యాప్ ఉన్నప్పటికీ కూడా ఒకేలా రాశారండి బైబిల్ని. ఎక్కడ తప్పులు కనబడవు, ఎవరు ఎవరిని వ్యతిరేకించినట్టు కనబడదండి. బైబిల్ మొత్తం ఒకే దాని గురించి రాయబడింది. మనం చెప్పుకున్న ఇంతాక ఒక క్లాసులో ఇద్దరు స్టూడెంట్లు ఒకేలా ఒక పాఠం గురించి రాయలేరు. అలాంటిది 40 మంది రకరకాల కాలానికి చెందినటువంటి వారు, రకరకాల వృత్తులకు చెందినటువంటి వారు ఈ బైబిల్ని రాశారు. 40 మంది ఒకేలా రాశారండి. అది విచిత్రం. ఎలా రాయగలిగారు, ఏంటి దీనిలో విచిత్రం అని మనం బైబిల్ని అడిగితే బైబిల్లో చూడండి ఎక్సలెంట్ మాట ఉంటుంది. 2 పేతురు 1వ అధ్యాయం 20 వచనం అండి. 2 పేతురు 1వ అధ్యాయం 20 వచనం చదవండి.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించవలెను. అంటే ఏంటంటే ఒకడు తన ఊహను బట్టి, అంటే నేను ఏదో ఊహించుకొని రాసేస్తే బైబిల్ రాయబడలేదు, నేను ఏదో ఇష్టపడి రాసేస్తే బైబిల్ రాయబడలేదు, ఏదో నా మనసులో ఏదో ఒక ఆలోచన పుడితే అది రాసేస్తే బైబిల్ అవ్వలేదండి. నెక్స్ట్ చదవండి 21వ వచనం.
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారు.
What a wonderful అండి. నిజంగా మనుషులు ఏదో రాయాలనుకుంటే రాసేలేదంట బైబిలు. మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరంట. మీకు బాగా అర్థం అవడానికి నేను చెప్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఒక ఎగ్జామ్ రాశానండి. ఆ ఎగ్జామ్ ఒక పెన్నుతో రాశాను.
పెన్నుతో నీట్గా రాశాను. రాసినప్పుడు నాకు అందులో 100కు 100 మార్కులు వచ్చాయండి. ఇప్పుడు మా అమ్మ ఆ పెన్నుని తీసుకొచ్చి, అమ్మ పెన్ను నువ్వు భలే ఎగ్జామ్ రాసావు అని చెప్పి దానికి సన్మానం చేస్తే బాగుంటుందా? బాగోదు. ఎగ్జాము పెన్నుతో నేను రాసినప్పటికీ పెన్ ఎగ్జామ్ రాసిందా, నేను ఎగ్జామ్ రాశానా? ఎగ్జామ్ రాసింది నేనే, కాకపోతే పెన్నును ఉపయోగించి రాసుకున్నాను. అంటే నా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి పెన్న ద్వారా నేను బుక్ మీద రాశాను. అదేవిధంగా దేవుడు కూడా అండి ఈ 40 మందిని ఒక పెన్నలా యూజ్ చేసుకున్నాడు. ఒక పెన్నలా ఈ 40 మందిని వాడుకొని దేవుని యొక్క ఆలోచనలు బైబిల్లో రాయించాడండి. అదే ఇక్కడ చెప్తున్నాడు, యాలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. మనిషి దేవుని మూలంగా రాశాడండి బైబిల్. అందుకే 40 మంది రాసినప్పటికీ 40 మంది రాసినప్పటికీ 40 కాలాలకి చెందినటువంటి 40 మంది రాసినప్పటికీ రకరకాల కాలానికి చెందినటువంటి వారైనప్పటికీ కూడా, రకరకాల వృత్తులకి చెందినటువంటి వారైనప్పటికీ కూడా ఒకేలా రాయగలిగారండి బైబిల్ని. ఆ బైబిల్ ఈ యొక్క ఘనత బైబిల్కి మాత్రమే ఉందండి. అంత గొప్ప బైబిల్ ఈరోజు మన చేతుల్లో ఉంది. మరి ఇంత గొప్ప బైబిల్ మన చేతుల్లో ఉన్నప్పుడు మనం ఎలా ఆలోచిస్తున్నాం? మీరు ఆలోచిస్తున్నారు ఏదో ఇప్పుడు మనకి పేపర్లు ఉన్నాయి కాబట్టి మనం బుక్ మీద రాసినట్టు బైబిల్ రాయలేదండి. మీరు అలా అనుకుంటున్నారేమో, ఏదో బుక్ మీద రాసేసారు బైబిల్ని, ఏదో నీట్గా ఈజీయే కదా రాయడం అని మీరు అనుకుంటున్నారేమో. మీరు ఆలోచిస్తే చాలా కష్టపడ్డారండి ఈ బైబిల్ మన దగ్గరికి తీసుకురావడానికి. మీరు ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం చదవండి మీకు బాగా.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడి ఉన్న ప్రకారం. చాలండి. ఏంటండి గ్రంథపు చుట్ట? ఇటు గ్రంథపు చుట్ట ఏంటండి అంటే బైబిల్ అప్పట్లో ఎలా ఉంది? గ్రంథపు చుట్టల్లో ఉందంట. అవునా? ఎస్, అవును. ఇప్పుడు మనకు పేపర్ ఉందండి. బైబిల్ రాయబడే కాలంలో పేపర్స్ లేవు. గ్రంథపు చుట్టల్లో, ఈ యొక్క జంతు చర్మాల్లో, అలాగే మట్టి పలకల మీద దీన్ని రాసేవారు. అందుకే మోషే గారు దేని మీద రాస్తారు? దేవుడిచ్చిన పదాజ్ఞలు రాతి పలకల మీద రాస్తారండి. చూసారా? మీరు ఆలోచించండి, అప్పట్లో పేపర్స్ లేవు. అలా రకరకాల వాటి మీద రాసి, అప్పట్లో దొరికిన వాటి మీద రాసి వాటన్నిటిని జాగ్రత్తగా భద్రపరిచి, ఎంతో కష్టపడి దొంగలు పట్టుకెళ్ళిపోకుండా, అవి కాలిపోకుండా ఎంతో భద్రపరిచి ఈరోజు కష్టపడి మన దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారండి ఈ బైబిల్ని. మనకి ఈజీగా దొరికేస్తుంది కదని మనం చీప్గా చూస్తున్నాం. ఎంతో కష్టపడితేనే ఈ బైబిల్ వచ్చిందండి మన దగ్గరికి. అంత కష్టపడి ఈ బైబిల్ మన దగ్గరికి రప్పించినప్పుడు మనం ఎలా దీన్ని శ్రద్ధ చూపుతున్నాం? దీని పట్ల ఎంత శ్రద్ధ చూపుతున్నాం? మనం ఎంతగా దీన్ని చదవడానికి మనం ప్రయాసపడుతున్నామండి? మీరు ఆలోచించండి. ఆదివారం వచ్చిందా కబోర్డ్లోంచి తీస్తాం, మళ్ళీ ఆదివారం అయిపోయిందా కబోర్డ్లో పెట్టేస్తామండి. ఇదేనేంటండి బైబిల్ని చదవడం? ఇంత కష్టపడి మన చేతులకు వచ్చినప్పుడు మనం ఎంత కష్టపడి చదవాలో తెలుసా బైబిల్ని? చాలా కష్టపడి మనం బాగా నేర్చుకోవాలండి బైబిల్ని, బాగా ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలి. మీరు బాగా ఆలోచించాలి.
సో ఈ బైబిల్ అనేది ఇంత కష్టంతో మనకి మన దగ్గరకు వచ్చిందండి. మీరు బాగా ఆలోచిస్తే మనం ఈ బైబిల్ని రెండు భాగాలుగా విడదీశారండి. ఈ బైబిల్ని ఒకటి పాత నిబంధన, రెండు కొత్త నిబంధన. ఈ పాత నిబంధనలో మొత్తం 39 పుస్తకాలు ఉంటాయండి. కొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉంటాయండి. ఈ రెండు భాగాల్లో ఈ పాత నిబంధన గురించి ఈరోజు నేను మాట్లాడతానండి. పాత నిబంధన కొత్త నిబంధనగా బైబిల్ రెండు భాగాలుగా విడతీస్తే పాత నిబంధనలో 39 పుస్తకాలు ఉంటాయి, కొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉంటాయండి. ఇప్పుడు ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి 39 పుస్తకాల గురించి నేను మాట్లాడతాను. ఇప్పుడు ఈ పాత నిబంధన నేను ఏం చేస్తానంటే మూడు భాగాలుగా విడగొడతానండి. మనకు అర్థం అవడం కోసం ఈ పాత నిబంధనని మూడు భాగాలుగా విడగొడతాను. అదేంటంటే మొట్టమొదటి చరిత్ర పుస్తకాలుగా, రెండోది పద్య పుస్తకాలుగా, మూడోది ప్రవక్తల పుస్తకాలుగా విడగొడతానండి. మీరు బాగా ఆలోచించాలి. మూడు భాగాలుగా. ఫస్ట్ భాగం ఏంటండి? చరిత్ర పుస్తకాలు. రెండో భాగం పద్య పుస్తకాలు, మూడో భాగం ప్రవక్తల పుస్తకాలు. ఇప్పుడు ఈ చరిత్ర పుస్తకాలు 17, పద్య పుస్తకాలు 5, ప్రవక్తల పుస్తకాలు 17. ఏంటి చరిత్ర పుస్తకాలు అంటే ఆది కాండం నుంచి ఎస్తేరు గ్రంథం వరకు ఈ చరిత్ర పుస్తకాలు 17 అండి. నెక్స్ట్ యోబు గ్రంథం నుంచి పరమగీతముల వరకు ఈ యొక్క పద్య పుస్తకాలు 5 అండి. అదేవిధంగా ఆ తర్వాత నుంచి మలాకి వరకు కూడా మిగిలిన ప్రవక్త పుస్తకాలు అండి 17 అండి. ఈ మొత్తం కొత్త నిబంధనలు 39 పుస్తకాలు. ఇంతకీ ఈ చరిత్ర పుస్తకాలు దేని గురించి తెలియజేస్తాయని మనం ఆలోచిస్తే, ఈ చరిత్ర పుస్తకాలు ఆదికాండం అంటే సృష్టి ఆరంభం దగ్గర నుంచి, ఈ సృష్టి ఆరంభం దగ్గర నుంచి ఇజ్రాయేలీల చరిత్ర ముగింపు వరకు తెలియజేసే ఏంటంటే ఈ చరిత్ర పుస్తకాలు. ఏంటండి? సృష్టి ఆరంభం దగ్గర నుంచి ఇజ్రాయేలీల యొక్క చరిత్ర ముగింపు వరకు తెలియజేసేయే ఈ యొక్క చరిత్ర పుస్తకాలు. ఈ పద్య పుస్తకాలు ఏంటంటే, పద్య పుస్తకాలు ఏం తెలియజేస్తాయంటే దేవునికి ఒక వ్యక్తికి మధ్యన ఉన్నటువంటి సంబంధం, ఇంటర్ రిలేషన్షిప్. ఇప్పుడు దావీదు గారు ఉన్నారండి. ఆ దావీదు గారికి దేవునికి ఉన్నటువంటి రిలేషన్షిప్ ఎలాంటిది, దేవునితో వాళ్ళకి అనుబంధం ఏ విధంగా ఉందనేది తెలియజేసే ఏంటంటే పద్య పుస్తకాలు. మిగిలిన ఏంటి? ప్రవక్తల పుస్తకాలు. ఈ ప్రవక్తల పుస్తకాలు ఏంటంటే చరిత్రని తెలియజేస్తే అదేవిధంగా జరగబోయేటువంటి ఫ్యూచర్ని గురించి కూడా తెలియజేస్తాయండి ఈ చరిత్ర పుస్తకాలు. ఎన్నో ప్రవచనాలు ఉంటాయన్నమాట. మీకు అర్థమైందా? అంటే చరిత్ర పుస్తకాలు, పద్య పుస్తకాలు, అదేవిధంగా ప్రవక్తల పుస్తకాలు, ఈ మూడు భాగాల గురించి మనకు క్లియర్గా అర్థమైంది. Very good. ఈ తర్వాత మనం ఇంకా ఏం చూసుకోవాలంటే ఈ చరిత్ర పుస్తకాలు మొత్తం 17 పుస్తకాలుగా మనం మాట్లాడుకున్నాం. 17 పుస్తకాలు చరిత్ర పుస్తకాలు అయినప్పటికీ దీంట్లో ఒరిజినల్గా చరిత్ర గురించి మాట్లాడే ఏంటంటే 11 పుస్తకాలే. మిగిలినవి ఉన్నాయి కదా, మిగిలినవి ఇంకా ఎన్ని ఉన్నాయి? 6 పుస్తకాలు. ఆ 6 కూడా ఈ 11లో భాగాలే.
మీకు బాగా అర్థం, జాగ్రత్తగా వినండి. మీకు కొద్దిగా అర్థం కాకపోవచ్చు, కాకపోతే జాగ్రత్తగా వింటే మీకు అర్థమవుతాయి. చరిత్ర పుస్తకాలు మొత్తం 17. ఈ 17లో ప్రాముఖ్యంగా చెప్పబడిన పుస్తకాలు 11. మిగిలిన 6 పుస్తకాలు ఉన్నాయి చూసారా, ఈ 6 పుస్తకాలు ఈ 11లో భాగాలన్నమాట. మీకు అర్థం అవడం కోసం ఎగ్జాంపుల్తో సహా అర్థమయ్యేలా చెప్తాను. ఇంతకీ ఆ 6 పుస్తకాలు ఏంటంటే, ఇప్పుడు లేవియోకాండం ఉందండి, ద్వితీయోపదేశకాండం ఉంది. లేవియోకాండం, ద్వితీయోపదేశకాండం. ఈ లేవియోకాండం, ద్వితీయోపదేశకాండం నిర్గమకాండం, సంఖ్యాకాండంలో భాగాలు. అంటే ఈ నిర్గమకాండం, సంఖ్యాకాండంలో ఉన్నటువంటి భాగాలే ఇవి. మీకు కొత్తగా ఏదో ఉండదు. ఇందులో ఏదైతే చెప్పబడిందో దీనికి సంబంధించిన విషయాలు వీటిలో ఉంటాయి. అర్థమైందా? ఈ లేవియోకాండం, ద్వితీయోపదేశకాండం అనేవి నిర్గమకాండం, సంఖ్యాకాండంలో భాగాలు. అదేవిధంగా మనం ఆలోచిస్తే రూతు గ్రంథం ఉందండి. ఈ రూతు గ్రంథం ఎప్పుడు రాయబడింది? న్యాయాధిపతుల చరిత్ర జరిగితే చూసారా, న్యాయాధిపతుల కాలంలో న్యాయాధిపతుల చరిత్ర, ఆ చరిత్ర కాలంలో జరిగినటువంటి సంఘటనే ఈ రూతు పుస్తకం. అంటే ఈ రూతు గ్రంథం దేనిలో భాగం? న్యాయాధిపతుల పుస్తకాల్లో భాగమండి. మీరు బాగా ఆలోచించాలి. మీరు కాలు చదవండి. మీరు చదువుతున్నప్పుడు ఆ న్యాయాధిపతుల్ని చదవగానే ఈ రూతు గ్రంథం చదవండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఎందుకంటే ఆ న్యాయాధిపతుల యొక్క చరిత్ర జరుగుతున్న కాలంలో జరిగినటువంటి సంఘటనే ఈ రూతు పుస్తకం అనమాట. మీకు అర్థమైందా? అంటే ఈ రూతు పుస్తకం అనేది న్యాయాధిపతుల్లో భాగం. అదేవిధంగా మొదటి దినవృత్తాంతాలు ఉంది. ఈ మొదటి దినవృత్తాంతాలు అనేది రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు యొక్క గ్రంథంలో భాగాలండి. భాగమండి. ఈ మొదటి దినవృత్తాంతాలు అనేది ఈ రెండవ సమూయేలు యొక్క చరిత్రలో భాగం అనమాట. అదేవిధంగా రెండవ దినవృత్తాంతాలు ఉంది. ఈ రెండవ దినవృత్తాంతాలు అనేది మొదటి రాజులు, రెండవ రాజుల యొక్క పుస్తకాల్లో భాగమండి. ఇది మీకు అర్థమవుతుందా? ఈ భాగమండి. అదేవిధంగా ఎస్తేరు గ్రంథం ఉంది. ఈ ఎస్తేరు గ్రంథం అనేది మనం బాగా చూసుకుంటే ఎజ్రా ఉంటుంది మనకి, ఎజ్రా గ్రంథం. ఈ ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయానికి 7వ అధ్యాయానికి మధ్యలో జరిగినటువంటి పుస్తకం ఏంటంటే ఎస్తేరు. ఇంకా అర్థమవుతుందా? అంటే ఇవన్నీ సపరేట్ బుక్స్గా మనకు కనబడుతున్నప్పటికీ, ఈ 6 పుస్తకాలు సపరేట్ బుక్స్గా మనకు కనబడుతున్నప్పటికీ ఇవి ఇండైరెక్ట్గా ఆ 11 పుస్తకాల్లో భాగాలే. అర్థమైందా? ఇవి 6 పుస్తకాలు. ఇది చరిత్ర పుస్తకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు పద్య పుస్తకాలు ఉన్నాయి. ఈ పద్య పుస్తకాలు ఏంటి? యోబు గ్రంథం, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. ఈ 5 పుస్తకాలు. ఈ 5 పుస్తకాలు మనం ఆలోచిస్తే ఇవేం ప్రత్యేకమైన పుస్తకాలు ఏం కాదండి, ప్రత్యేకమైన పుస్తకాలు కాదు. మనం బాగా ఆలోచిస్తే యోబు గ్రంథం ఉందనుకోండి. ఈ యోబు గ్రంథం ఎప్పుడు సంబంధించిందో తెలుసా? ఏ కాలానికి సంబంధించిందో తెలుసా? ఆది కాండం యొక్క కాలానికి సంబంధించింది యోబు గ్రంథం. అంటే ఆది కాండం రాయబడినప్పుడు కాలం ఉంది చూసారా, ఆ కాలంలో రాయబడింది యోబు గ్రంథం. నేను ఎలా చెప్పగలరంటారా? మీరు బాగా ఆలోచిస్తే యోబు గ్రంథంలో మోషే గురించి కానీ, ఈ యొక్క ధర్మశాస్త్రం గురించి కానీ ఎక్కడ ఉండదండి. దీని గురించిన ఈ యొక్క ఏ విషయం కూడా మనకు యోబు గ్రంథంలో ఉండదు. మనం ఆలోచిస్తే ఆ యోబు గ్రంథం దాన్ని బట్టి మనం యోబు గ్రంథం చదువుతున్నప్పుడు మీరు ఆలోచించండి, మోషే గారి గురించి కానీ ఇజ్రాయేలీల గారి గురించి కానీ ఇలాంటి ఏవి ఉండవు.
అంటే మనం ఇండైరెక్ట్గా దీన్ని బాగా ఆలోచిస్తే యోబు గ్రంథం అనేది ఆది కాండం రాయబడినటువంటి కాలానికి చెందిందే. అదేవిధంగా కీర్తనల గ్రంథం ఉంది. ఈ కీర్తనల గ్రంథం దావీదు గారు రాశారు. ఇప్పుడు ఈ కీర్తనల గ్రంథం మళ్ళీ స్పెషల్ ఏం కాదు. ఎప్పుడుది? మొదటి సమూయేలు కదండి దావీదు గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ మొదటి సమూయేలుకి సంబంధించిన పుస్తకమే. ఎందుకంటే మొదటి సమూయేలులో దావీదు గారు ఉన్నారు. ఆ దావీదు గారు బ్రతుకున్నప్పుడే కదా ఈ కీర్తనలు రాశారు. అంటే ఈ కీర్తనలు కూడా మొదటి సమూయేలు గ్రంథం రాయబడుతున్న కాలానికి సంబంధించిందే. అంతేనా? అంతే. నెక్స్ట్ అదేవిధంగా సామెతలు, ప్రసంగి, పరమగీతములు ఇవి ఎవరు రాశారు? సొలొమోను గారు రాశారు. సొలొమోను గారు ఎక్కడ కనబడతారు మనకి? రాజుల గ్రంథాల్లో కనబడతారు. అంటే ఈ రాజుల గ్రంథాలు రాయబడుతున్నటువంటి కాలంలో రాయబడినయే ఈ సామెతలు, ప్రసంగి, పరమగీతములు. ఇవేమి కొత్త పుస్తకాలు అయితే కాదు. ఇంకా ప్రవక్తల గ్రంథాలు అంటారా? ఆ ప్రవక్తల గ్రంథాలు కూడా 17 ప్రవక్తల గ్రంథాలు ఉంటాయి. మనం ఆ ప్రవక్తల గురించి ఇండివిజువల్గా మనం చెబుతున్నప్పుడు వీటి గురించి మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇవేం తెలియజేస్తే ముందు జరిగిన చరిత్రని తెలియజేస్తే, అదేవిధంగా జరగబోతున్నటువంటి ఫ్యూచర్ను కూడా తెలియజేస్తే ఇది. మరి ఎందుకు బ్రదరు ఇప్పుడు యోబు గ్రంథం అనేది ఆది కాండానికి సంబంధించిందే కదా, మరి తీసుకెళ్ళి అక్కడ పెట్టచ్చు కదా, ఎందుకు ఇలా పెట్టారంటే అప్పట్లో బైబిల్ని దగ్గరికి చేర్చేటప్పుడు ఈ విధంగా విడదీశారనమాట. వాళ్ళ కన్ఫ్యూజన్ రాకుండా క్లారిటీ కోసమని చరిత్ర పుస్తకాలుగా, పద్య పుస్తకాలుగా, ప్రవక్తల పుస్తకాలుగా విడదీశారనమాట. అలా విడదీయడం వల్లే మనకి ఇలా ఉన్నాయి. మనం బాగా ఆలోచిస్తే ఈరోజు మనం చెప్పుకున్న పాఠం ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు మనం ఆదికాండం చదవగానే ఏ పుస్తకం చదివితే బాగుంటుంది మీరు ఆలోచించండి. ఆదికాండాన్ని కాలంలో మనం ఉంటాం కాబట్టి ఎప్పుడైతే మనం ఆదికాండం చదువుతూ ఉంటామో ఆ ఆదికాండం కాలంలో మన ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఆదికాండం చదవగానే యోబు గ్రంథం చదివితే ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా మొదటి సమయాలు, రెండో సమయాల్లో దావీదు గారి గురించి మనం చదువుకుంటున్నప్పుడు దావీదు గారు రాసినటువంటి కీర్తనలు చదువుకుంటే మనకి ఈజీగా అర్థమైపోద్ది. అదేవిధంగా రాజుల గ్రంథంలో సొలొమోను గారి గురించి మనం చదువుకుంటున్నప్పుడు మన మైండ్లో సొలొమోను మహారాజు గారు అలా ఆడుతూ ఉంటారు. సొలొమోను గారి గురించి మనం సొలొమోను గారే మన మైండ్లో అలా తిరుగుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో మనం ఈ యొక్క ప్రసంగి, సామెతలు, పరమగీతంలో చదివానుకో ఈజీగా అర్థమవుతుంది అనమాట. అంటే ఆయన మైండ్ సెట్లో మనం ఉంటాం కాబట్టి అప్పుడు ఈజీగా చదివితే మనకు అర్థమవుతుంది. మరి ఎందుకు ఇలా విడదీశారంటే చెప్పాను కదా, అప్పట్లో బైబిల్ని విడదీసి బైబిల్ని ఎలా దగ్గర చేర్చిన వాళ్ళు ఏం చేశారంటే ఇలా చరిత్ర పుస్తకాలుగా, పద్య పుస్తకాలుగా, ప్రవక్తల పుస్తకాలుగా విడదీయడం జరిగిందనమాట, ఒక క్లారిటీ కోసం. సో ఇదనమాట. ఇది మా ఈ పాత నిబంధన గురించిన చరిత్ర అనమాట. అంటే ఈ పాత నిబంధన మనం తెలుసుకుంటే ఈ పాత నిబంధన మొత్తం గురించి ఒక లైన్లో చెప్పమంటే ఈ పాత నిబంధన మొత్తం దేని గురించి తెలియజేస్తుంది అయ్యా అంటే రాబోతున్న క్రీస్తుని గురించి తెలియజేస్తుందండి ఈ పాత నిబంధన. అర్థమవుతుందా? రాబోతున్న క్రీస్తుని గురించి తెలియజేసే పుస్తకమే ఈ పాత నిబంధన. వన్స్ ఒక్కసారి మనం ఏం చెప్పుకున్నాం ఒకసారి రిపీట్ చేసుకుందాం. అసలు ఈ బైబిల్ అంటే ఏంటి? బిబ్లాస్ అనే పదం నుంచి వచ్చింది. బైబిల్ అనగా పుస్తకాల సమూహం అని అర్థం. ఈ బైబిల్ మొత్తాన్ని ఎంతమంది రాశారు? 40 మంది రాశారు. ఈ 40 మంది రకరకాల కాలానికి చెందినటువంటి వారు, రకరకాల వృత్తులకు చెందినటువంటి వారు. అయినప్పటికీ 40 మంది అలాగే ఒకరిలా రాయగలిగారంటే 40 మంది వాళ్ళ ఇష్టంతో రాయలేదు, దేవుడే వీళ్ళతో రాయించాడు. ఒక పెనలా 40 మందిని యూజ్ చేసుకొని ఈ బైబిల్ని రాయించాడు. ఈ బైబిల్ మొత్తాన్ని మనం రెండు భాగాలుగా విడగొట్టుకుంటే పాత నిబంధన ఒక భాగం, కొత్త నిబంధన ఒక భాగం. ఈ పాత నిబంధన మొత్తం 39 పుస్తకాలు ఉంటాయి, కొత్త నిబంధన మొత్తం 27 పుస్తకాలు ఉంటాయి. ఈ 39 పుస్తకాలని కూడా మళ్ళీ మనం మూడు భాగాలుగా విడగొట్టుకుంటే చరిత్ర పుస్తకాలుగా 17, పద్య పుస్తకాలుగా 5, ప్రవక్తల పుస్తకాలుగా 17. ఈ చరిత్ర పుస్తకాలు ఏం తెలియజేస్తాయంటే ఆదికాండ సృష్టి ఆరంభం దగ్గర నుంచి ఇజ్రాయేల్ చరిత్ర ముగింపు వరకు ఈ యొక్క చరిత్ర పుస్తకాలు తెలియజేస్తాయి. పద్య పుస్తకాలు దేని గురించి తెలియజేస్తాయి అంటే దేవునికి ఒక వ్యక్తికి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ గురించి తెలియజేస్తాయి. అలాగే ఈ యొక్క ప్రవక్తల పుస్తకాలు దేని గురించి తెలియజేస్తాయి అంటే చరిత్ర గురించి తెలియజేస్తూనే చరిత్రని ఎత్తుతేనే ఫ్యూచర్లో ఏం జరగబోతుందో కూడా తెలియజేస్తాయి అన్నమాట. ఇది పాత నిబంధన యొక్క ఓవర్ వ్యూ. ఇంకా కొత్త నిబంధన గురించి, దాని యొక్క ఓవర్ వ్యూ గురించి, అందులో ఉన్న విషయాల గురించి మనం నెక్స్ట్ లెసన్లో తెలుసుకుందాం. అంతవరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చదువుకు ఇవి విన్నటువంటి వాటిని నీట్గా రాసుకొని చక్కగా మీరు అందరూ పాటిస్తారని నేను కోరుకుంటూ అందరికీ వందనాలు.